Hi students, parents, welcome to my channel. JEE aspirants కోసం మరి వీడియో చేయడం జరుగుతుంది. ధృవీకరణ పత్రాల కోసం తిప్పలు. ఎందుకంటే మరి JEE 2025 రాసే స్టూడెంట్స్ అయితే OBC, మరి అదేవిధంగా మరి EWS certificates అయితే కావాలి. దానికోసం వీళ్ళు ప్రతి స్టూడెంట్ వాళ్ళ యొక్క పేరెంట్స్ దీనికోసం తిరుగుతున్నారు. మరి మండల ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నా కానీ ఇప్పుడు కులగణన, మరి తెలంగాణలో మనకి కులగణన సర్వేలో రెవెన్యూ సిబ్బంది బిజీ అవ్వటము, మరి అదేవిధంగా కుల ఆదాయ, కులము, ఆదాయ, EWS ధృవీకరణ పత్రాలకు పెరిగిన తాకిడి, మీ సేవ తహసీల్ ఆఫీసుల చుట్టూ విద్యార్థుల ప్రదక్షిణలు, సమీపిస్తున్న పలు పోటీ అర్హత పరీక్షల గడువు, అమలు కాని సిటిజన్ చార్టర్, పని ఒత్తిడి పేరుతో కాలయాపన అయితే చేస్తున్నారు. వీళ్ళు అయితే తొందరగా ఇవ్వటల్లా. నాకే మా వాళ్ళకి తీసుకునేది మరి 1 మంత్ అయితే పట్టింది. మరి 21st లోపు అయితే ప్రతి ఒక్కళ్ళు మరి JEE main అయితే అప్లై చేసుకోవాల్సి ఉంది. మరి మొన్నటి వరకు మూసీ సర్వే, కులగణన, రెవెన్యూతో బిజీగా మారడంతో విద్యార్థుల కుల, ఆదాయ, EWS ధృవీకరణ పత్రాలు పలు అర్హ తప్పడం లేదు. పలు అర్హత పరీక్షల గడువు సమీపిస్తున్న సకాలంలో ధృవీకరణ పత్రాలు అందకపోవడంతో ఈ విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. మీ సేవలో చేసుకున్న దరఖాస్తు పత్రాలకు సంబంధించి రసీదులు తీసుకుని తహసీల్దార్ ఆఫీసుల చుట్టూ చక్కర్లు కొడుతున్న ఫలితం లేకుండా పోతుంది. నిర్ణీత గడువులాగా పత్రాలు అందక ఇబ్బందులు పడుతున్నారు. తాజాగా మనకి JEE 2025 పరీక్షకు ఈ నెల 21తో ఆన్లైన్లో దరఖాస్తు అయితే గడువు ముగుస్తుండటంతో ఆదాయము, కుల, EWS ధృవీకరణ పత్రాల కోసం దరఖాస్తుదారులు చేసుకున్న అభ్యర్థులు ఆందోళనకు గురి అవుతున్నారు. రెవెన్యూ సిబ్బంది సర్వేలో నిమగ్నమైన కారణంగా వాళ్ళు ఏమంటున్నారు, మేము ఈ కులగణనలో బిజీగా ఉన్నామని వాళ్ళు స్టోరీలు చెప్తున్నారు. భాగంగా ధృవీకరణ పత్రాల ఆమోదంలో తీవ్రమైన జాప్యం జరుగుతున్న ఆరోపణలు సర్వత్రా వినిపిస్తున్నాయి. మరి అదేవిధంగా చూసినట్టయితే పైరవులకి పెద్దపీట. మరి దీనిలో కొన్ని పౌరుల నుంచి పైరవీలకు మాత్రం పెద్దపీట వేస్తున్న ఆరోపణలు లేకపోలు. మీ సేవలో దరఖాస్తు చేసుకున్న తర్వాత రసీదు పట్టుకుని పైరుడి వద్దకు వెళ్ళి ఎంతో కొంత డబ్బులు చెల్లిస్తే కేవలం 24 గంటల్లో ఆయా సర్టిఫికెట్లు ఆన్లైన్లో జారీ అవుతున్నట్టు ఆరోపణలు ఉన్నాయి. అదేవిధంగా డబ్బులు చెల్లించని సాధారణ ప్రజలకు మాత్రం రోజులు సమయం పడుతున్న పరిస్థితి కనిపించింది. అయితే సర్టిఫికెట్ల జారీలో అలసత్వం ప్రశ్నిస్తే వివిధ పనుల ఒత్తిడి అంటున్న అధికారులు. అదేమంటే మాకు వేరే వేరే పనులు ఉన్నాయని వాళ్ళు ఏదో స్టోరీలు చెప్తున్నారంట. డబ్బులు ఇస్తే చేసేస్తారంట. అదే పౌరీకారులు సిఫారసు అయితే వాటికి మాత్రం ఎక్కడ ఉన్నా మరీ తప్పించుకుని విచారణ నివేదికను సమర్పించడం పరిపాటిగా ఉంది. సిటిజన్ చార్టర్ అమలేది. అసలు సిటిజన్ చార్టర్ అనేది ఒకటి ఉంటుంది. మీ సేవలో దరఖాస్తు చేసుకుని వివిధ రకాల సర్టిఫికెట్లు నిర్ణీత గడువులు అంటే 30 రోజుల్లాగా చేయాలని ఉంటుంది. సిటిజన్ చార్టర్ స్పష్టంగా చెబుతుంది. ఉదాహరణకు ఇన్కమ్ సర్టిఫికెట్ 7 రోజుల్లాగా ఇవ్వాలని, కులము, నివాస ధృవీకరణ పత్రాలను పక్షం రోజుల్లోగా, నాన్ క్రీమీ లేయర్ తదితర సర్టిఫికెట్లను 30 రోజుల్లాగా మరి క్షేత్రస్థాయిలో పరిశీలించి జారీ చేయాల్సి ఉంటుంది. వీటితో పాటు మరికొన్నింటిని కూడా నిర్ణీత కాల వ్యవధులు ఇవ్వాలని నిబంధనలు ఉన్నాయి. అయితే ఎక్కడ తహసీల్దార్ ఆఫీసుల్లో కూడా సిటిజన్ చార్టర్ కూడా ఉండటం లేదు. ఇది స్టూడెంట్స్ మన దగ్గర ఉన్న సమాచారం. మరి ప్రతి ఒక్కళ్ళకి మరి EWS, OBC, NCL సర్టిఫికెట్లకి అయితే కష్టాలు అయితే JEE 2025 EB మరి EWS, OBC certificate, OBC, NCL కష్టాలు. ఇది మన వీడియోలో ముఖ్యంగా చెప్తున్న మీకు అప్డేటు. మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మరి 21st అయితే ఉంది, 21st 22nd అయితే లాస్ట్ డేట్ ఉంది ఆన్లైన్లో. మరి ఫీజు కూడా చెల్లించాలి. చెల్లించిన వాళ్ళు ఏ సర్టిఫికెట్ ఎస్సీ ఎస్టీ వాళ్ళు మరి జనరల్ కేటగిరీలో అయితే కంప్లీట్ చేసేయండి. వీళ్ళైతే 21st దాకా OBC NCL వాళ్ళు అయితే 21st దాకా కొద్దిగా వెయిట్ చేసి తర్వాత ఒక నిర్ణయం అయితే మరి NTA వాళ్ళ నుంచి మనం ఆశిద్దాము. మరి all the best student, thank you, bye.